ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మే 2 శుక్రవారం. నేటి మన ధ్యాన లేఖనం యెహోషువ గ్రంథం 23వ అధ్యాయం 2, 14 వచనాలు. అప్పుడు యెహోషువ ఇశ్రాయేలీయులనందరినీ పిలిపించి వారితో ఇట్లనెను, మీ నిమిత్తము యుద్ధము చేసినవాడు మీ దేవుడైన యెహోవాయే. మీ దేవుడైన యెహోవా మీ విషయమై సెలవిచ్చిన మంచి మాటలన్నిటిలో ఒక్కటి అయినను తప్పియుండలేదని మీరు అనుభవపూర్వకముగా ఎరుగుదురు. అవి అన్నీయూ మీకు కలిగెను, వాటిలో ఒక్కటి అయినను తప్పి ఉండలేదు. వ్యాఖ్యానాంశం యెహోషువ 17వ భాగం ఆత్మ సంబంధమైన ఆశీర్వాదములు. వ్యాఖ్యానాంశం యెహోషువ 17వ భాగం ఆత్మ సంబంధమైన ఆశీర్వాదములు. వ్యాఖ్యానం: యెహోషువ వాగ్దత్త దేశమును స్వాధీనపరచుకొని దానిని ఇశ్రాయేలీల గోత్రములకు విభజించిన తరువాత చాలా సంవత్సరాలు జీవించాడు. తన జీవిత చరమాంకములో యెహోషువ ఇశ్రాయేలీలను పిలిచి యెహోవా వారి కోసం చేసిన వాటన్నిటిని జ్ఞాపకం చేసి వారి భవిష్యత్తును గురించి వారికి బోధించి హెచ్చరించాడు. యెహోవా వారి గురించి చెప్పిన మంచి విషయములలో ఒక్కటి కూడా విఫలం కాలేదు. అవన్నీ నెరవేరినవని అతడు వారికి గుర్తు చేశాడు. కానీ దేవుడు తన వాగ్దానాలన్నిటినీ వారి మంచి కోసం నమ్మకంగా ఎలాగైతే నెరవేర్చాడో అలాగే వారు ఆయనను విడిచి తమ చుట్టూ ఉన్న దేశాల వారి దేవతల వైపునకు తిరిగితే ఆయన వారిని హెచ్చరించిన కీడులన్నిటినీ వారి మీదకి రానిస్తాడు. యెహోషువ గ్రంథం అంతటిలో దేవుడు తన వాక్యంలో చెప్పినవన్నీ గైకొనటం, ఆచరించటం ఎంత ప్రాముఖ్యమైనదో మనకు జ్ఞాపకం చేయబడుచున్నది. ఇశ్రాయేలీలకు మోషే ధర్మశాస్త్ర గ్రంథమే ఆయన వాక్యము. నేడు విశ్వాసులమైన మనకు దేవుని వాక్యం మొత్తం బైబిల్ గ్రంథంగా ఉన్నది. దేవుడు తన వాక్యములో వ్రాయించినవన్నీ ప్రాముఖ్యమైనవని ఆయన మళ్ళీ మళ్ళీ మనకు గుర్తు చేస్తున్నాడు. మనం దాని నుండి కుడికి గాని ఎడమకు గాని తిరగకూడదు. దేవుని వాక్యానికి విధేయత చూపడానికి మనలను ప్రేరేపించేది ఆయన పట్ల మనకున్న ప్రేమ, ఆయన మన కోసం చేసిన దానికి మన కృతజ్ఞత. ఇశ్రాయేలీలు దేవుని యెడల కృతజ్ఞతతో ఉండటానికి అనేక కారణాలున్నాయి. నేడు మనకు మరి ఎక్కువ కారణాలున్నాయి. దేవుడు వారిని వాగ్దత్త దేశంలోకి తీసుకొచ్చాడు. అంతేగాక వారి శత్రువులను ఓడించడంలో వారికి సహాయం చేశాడు. మరి క్రీస్తులో మనం కలిగి ఉన్నవి, ఆయన ద్వారా మనం పొందినవి నిత్యజీవము, దేవునితో తండ్రిగా మనం కలిగి ఉన్న సంబంధము, క్రీస్తు యేసునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మరెంతో శ్రేష్టమైనవి కదా.
సహోదరుడు యూజీన్ పి. వెడ్డర్ జూనియర్. శుభములతో వందనాలు.